ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు చార్లస్ పర్జన్ గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు దానియలు గ్రంథము పదకొండవ అధ్యాయము ముప్పై రెండవ వచనము ప్రభువు యుద్ధశూరుడై ఉన్నాడు ఆయన పేరు యహోవా ఆయన ధ్వజం క్రింద ఉండే నిమిత్తం లెక్కించబడిన వారందరికీ ఆయన గొప్ప నాయకునిగా ఉన్నాడు యుద్ధం కొరకు ఆయన వారికి మంచి తర్ఫీదు ఇస్తాడు గొప్ప శక్తిని పరాక్రమాన్ని కూడా వారికిస్తాడు దానియేలు ఈ గ్రంథాన్ని వ్రాసే రోజులు చాలా భయంకరమైనవి అలాంటి పరిస్థితుల్లో దేవుని బిడ్డలు అన్ని విషయాల్లో క్షేమంగా ఉంటారని వాగ్దానం ఇవ్వబడింది వారు బలవంతులుగాను ధైర్యవంతులుగానూ ఉండి బలిష్టుడైన శత్రువును ఎదిరిస్తారు మనం దేవుని ఎరిగిన వారమై ఆయన శక్తిని ఆయన విశ్వాస్యతను మార్పులేని ఆయన ప్రేమను పూర్తిగా అర్థం చేసుకొని ఆయన పక్షంగా ఎలాంటి పోరాటానికైనా సిద్ధంగా ఉంటే ఎంత బాగుంటుంది ఆయన స్వభావమే మనకు గొప్ప ప్రోత్సాహాన్నిస్తుంది ఆయన కొరకు బ్రతికేలా ఆయన కొరకు ప్రాణాలను అర్పించేలా ఆయన గుణాతిశయములు మనకు ఆయనతో అతి సన్నిహితమైన సహవాసం కలిగి ఉండి ఆయన బాగా ఎరిగి ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది అప్పుడు మనం ఆయన పోలికలోనికి మారిపోతాం సత్యం నీతి కొరకు నిలబడతాం దేవుని ముఖాన్ని చూచి ఉత్తేజం పొందిన వారు ఏ మనిషి ముఖాన్ని చూచి జడవరిక మనం ఆయనతో నివసిస్తే ఆయనలోని వీరోచిత గుణాలను ధైర్య సాహసాలను సంపాదించుకుంటాం అప్పుడు శత్రు ప్రపంచం అంతా కలిసి ఒక నీటి బొట్టులా కనిపిస్తుంది మనకు లెక్కలేనంత మంది మనుష్యులు మన ముందు పంక్తులు తీర్చి నిలబడినా చివరికి దయ్యాల సమూహాలు మన ముందు నిలబడినా దేవుని కంటికి కనబడినట్లే మన కంటికి కూడా వారు చిన్నగా కనిపిస్తారు దేవుని దృష్టికి వారంతా మిడతల్లాగా ఉంటారు కదా మన దృష్టికి కూడా వారు అలాగే ఉంటారు వేషధారణ అబద్ధం నిండి ఉన్న ఈ రోజుల్లో నేను సత్యం కొరకు వీరునిగా నిలబడి గొప్ప కార్యాలు చేస్తే ఎంత బాగుంటుంది